Hi hello welcome back to our channel. రాఖీ పండుగ వచ్చింది కదా ఫ్రెండ్స్, వాళ్ళ అక్క అయితే మా వారికి రాఖీ కట్టడానికి వచ్చారు. చూడండి రాఖీలు స్వీట్స్ మా చిన్న పాపకి పెద్ద పాపకి ప్రతి సంవత్సరం కడతారు రాఖీలు. వాళ్ళు ఎవరు కట్టరు, వాళ్ళకి తిరిగి కట్టించుకుంటారు. జెసీ హాయ్ హాయ్ చెప్పు.
Hi hi hi, happy Rakhi,
happy happy రాఖీయా? Happy Rakshabandhan.
happy Rakshabandhan.
బంధం.
బంధం సాయి నువ్వు
హ్యాపీ రక్షాబంధన్.
రక్షాబంధన్.
అక్కడ చీరేసి కట్టను
బంద
బంధన్.
జెస్సీ నువ్వు నాకు కట్టి
బంధం మేము బంధమన్నా.
దాన్ని నిన్ను కడతాను.
ఉండు. బాప కడుతుంది డాడీకి ఫస్ట్.
అప్పుడు ఫస్ట్ డాడీకి, ఇంటి పెద్ద డాడీ, సెకండ్ మా తత్త సాయి తత్త నేను
ఫస్ట్ బప్ప తెలుసా?
చూడండి ఫ్రెండ్స్ రాఖీసు, రక్షాబంధన్ రాఖీస్ బాగున్నాయి
బాప.
ఏదో స్వీట్స్
కదా.
మంచి చీరలేరా?
చూడండి, sweets.
చీర అక్కడ ఉంటుంది, అక్కడ Surf colour.
I like it this sweets.
I like sweets.
I like స్వీటా?
అక్షంతలు అక్షంతలు
చూడు అక్కడ బాక్స్లో ఉంటుంది.
ఇటు ఉండాలి, ఇటు.
అటు కనిపించదు. డాడీకి నువ్వు కట్టకూడదే
తెలుసా?
మరి, తెలిసి ఎందుకు కడుతున్నావు? బాప కడుతుంది ఇప్పుడు రాఖీ.
డాడీ కాల్ ఇస్తారు.
లైటింగ్ లైటింగ్
మాయ కొంచెం అటింకి వెళ్ళి మాయ, కెమెరా కనబడట్లేదు అయితే. ఎలా తిరిగిపోమా, అలాగా అలాగ అలాగ. ఓకే
జస్ట్ చిన్న స్టూల్ ఏదే అది తెచ్చి ఎలాగ పెడమ్మా. చిన్నది మంచి పని చేసినారు.
అలా పైకి ఎక్కేశారు.
వెళ్ళు నువ్వు కూడా.
టైం
బాప రాఖీ కడుతుందా, అక్కడికి వెళ్ళండి. బొట్టు పెట్టు.
జిగిల్ రండి డ్యాన్స్ చేస్తుంది.
వీళ్ళిద్దరు బేబీ ఏం కట్టాలి?
వినాయకుళ్ళు వినాయకుళ్ళు వినాయకుళ్ళు.
ఇదో డాడీకి ఇది బాగుంటుంది. మూడు కట్టి.
డాడీకి మూడు పడతారు, ఎందుకంటే
జెస్సీ నువ్వు లేకు సైడు.
ఇప్పుడు ఫోటో దిగలా.
హ్యాపీ రక్షాబంధన్.
వావ్, సిల్వర్
నేను ఒక రాఖీ తీసుకుంటా.
సిల్వర్ రాఖీ. ఇదే పాప ఇది కట్టు.
ఉన్నాను.
కాదు,
ఏ రాఖీ? నాకు ఆ రాఖీ.
సిల్వర్ రాఖీ
ఎంచుకుంటున్నారు ఇంకెద్దరు. ఇంకోటి ఏది?
ఇది బాగుంది. సిల్వర్ రాఖీ బాబు తెచ్చింది.
ఇదొక అది ఉంచండి, మంచి పంపించుకుంటారు.
ఇన్ని రాఖీలు ఎందుకు?
నాకు నిజంగా సిల్వర్ రాఖీయే నచ్చింది తెలుసా బప్పి.
నాకు మూడు
జేసి మన ఇద్దరికి వినాయకుడివే.
అవును తెలుసు.
స్వీట్
నీ దశ నీకేస్తా.
మారుతుందా?
ఇస్తాను.
ఇప్పుడు వచ్చేదండి పాప.
అవద్దులే, ఊర్లో తీసుకెళ్ళిపోతాను.
ఏంటి
కట్టాలి కదా.
వాళ్ళు కూడా కడతావా? అంది
ఏ పాప ఇల్లు ఇక్కడ ఏదో వచ్చింది, అదేంటి?
వచ్చు.
ఏ అచ్చు మీ మేడంకి వచ్చిందే.
అదే నుంచోరా.
యమ్మీ.
మీకు మీకు కట్టమనండి బాపకి.
కూర్చో.
క్లాప్.
అదేంటి మ్యూజిక్కా?
Happy birthday. Happy Rakshabandhan.
మీ ఇద్దరండి.
ఇదా మామివి, ఇదా మామివి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేరిచ్చే ఇచ్చే. సైడ్లకు జస్సి, నువ్వు సైడ్లకు ఫోటో తీద్దాం వాళ్ళిద్దరికి. ఇది చూడండి. ఓకే, వెళ్ళండి, మీ రాఖీలు కట్టించుకోండి పోండి.
ఇవో మమ్మీ, ఇది నాది.
నేను కడుతున్నారు, కూర్చోండి.
కూర్చో, అక్కడ కూర్చో.
సాయంత్రం ఆడతాము.
నాకు ఇది పెట్టుకుంటాను.
సాయి కట్టి కట్టుకో, పట్టు కట్టుకుంటారు
స్వీట్ పట్టుకో. స్వీట్ అట మా ఆయన పట్టుకుంటారట చూడండి.
అవునవునవును బాప, మేమిద్దరం కొట్టుకుంటాం.
వీళ్ళిద్దరు కట్టుకుంటారు.
వదిలే, నువ్వే కట్టు. వద్దు,
బాప కట్టద్దు.
ఫోన్ ఎలాగొస్తుంది అక్క?
పాప కట్టాలి నాకు.
కట్టిరే.
ఫోన్ మారుతుంది.
పట్టుకో.
ఎక్కడ తీసుకున్నావు పౌచు?
ಇಲ್ಲಿ మన కిరాణా షాప్ ఉంది ఆడ దగ్గర 250 రూపాయలు ఆ కవరు రెండు
ఏ పౌచు, ఏ పౌచ్ తీసుకుంది? ఏ పౌచ్ చెప్పు.
ఫోన్
జారుముడు వద్దులే, బాగా వేసి వేసి.
వేసేలా వంతు ఇలా గట్టిగా వంతు
రెండు రాఖీలు
ఆ,
మరి నీకు అవే ఉన్నాయి.
నాకు రెండు దక్కింది.
నీకు రెండు రాఖీలు.
నాకు ఆ ఫోన్ చేశారు కుక్కలు.
పట్టుకో. చెల్లికి కట్టేసిన తర్వాత ఇద్దరికి
మేము పెడతాం చెల్లికి బొట్టు.
నువ్వు అక్కడ లెగిస్తే బాగుండాలి కొద్దిగా.
లేదు కళ్ళు మూసుకో.
పెట్టేవు. ఏది
దాని జుట్టు చూడు.
అదినే నీకేమే పక్కకు వచ్చింది కొట్టు కదా.
తెచ్చిపోతుంది.
బా వెరీ గుడ్.
దాని కళ్ళు తీసి
ఇది చెట్టు
ఎంత బాగా
అంత డెక్కిపోద్ది అక్కడ, దాని కంట్లో తిరిగిపోద్ది.
లేదు లేదు పడదు, ఉండు.
కుమార్
జెస్సీ డ్రెస్ దించు.
నువ్వు పడి.
నువ్వు చక్కగా ఉంచు, చిక్కు అయిపోతుంది.
జెస్సీకి రాఖీ కడుతుంది ఫ్రెండ్స్ వాళ్ళ బాప. చూడండి. జెస్సీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా
రాఖీ పండుగ అంటే నాకు చాలా ఇష్టం.
నాకు రాఖీ చాలా ఇష్టం, దీపావళి ఇష్టం.
దీపావళి ఎప్పుడవుతుంది?
దగ్గరికి వస్తుంది. మా అక్క పుట్టినరోజు, మా అక్క పుట్టినరోజు దీపావళి తర్వాత వస్తుంది.
నవంబర్ నవంబర్
వస్తుందా? గణేష్ పండుగ
తెలీదు.
వచ్చే నెల
వచ్చే నెల.
నాకు సరిగ్గా కూర్చోలే.
అదే
రండి, దండం పెట్టుకున్నా ఫస్ట్.
అదే.
ఓకే, హగ్గిచ్చి హగ్గిచ్చి.
స్వీట్ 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 పెట్టలేదు. అది అది చాలదు, అది అందదు, అది అది అందదు.
ఓకే, అదే అదే.
అది
పాపకి స్వీట్ తినిపించండి.
తినిపిస్తా.
అది లేదు పెట్టిలే అక్కడ ఎంత వద్దులే మరి ఎందుకు.
నాకు అంత కావాలి, నాకు అంత కావాలి, నాకు అంత కావాలి, నాకు అంత కావాలి.
ఇందులోన
నాకు కూడా మొత్తం కావాలి.
ఏం ఎక్కువ పెట్టిందా నోట్లోనా?
మొత్తం రసగుల్లా.
అది ఏమంత కష్టమేమి నీకు అవసరమా?
మెల్లి తిను, మెల్లి తిను. దేవుడి దగ్గర పెట్టట్లేదు అది.
అబ్బా భలే స్వీట్.
తీ చేతులు హ్యాండ్ వాష్ చేసుకో బంక. ఏది రాఖీ రాఖీ చూపించు.
నేను ముట్టలే, నేను హ్యాండ్ వాష్ చేసుకోను.
వావ్ వావ్. సరే ఇందాక లేవు డ్యాన్స్ లేసారు, ఇప్పుడు వెయ్యండి.
అయ్యా
రాఖీ కట్టినప్పుడు భజన చేశారు వాళ్ళు. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అట్ట. ఫోటో
నేను ఫోటో తీసావా ఇందాక?
తీసాను.
అక్షంతలేవక్క స్వీట్ అక్షంతలు తల్లి.
ఉన్నాయి.
బాగా తీయాలి నీట్గా.
నేను మిత్రమైన తినలేదు స్వీట్.
ఉండు బాగా వస్తుంది. బా ఇప్పుడు తీ, ఇప్పుడు తీ.
నువ్వు నా నేను మొక్కుతాను, నువ్వు
తమ్ముడు కదా, మర్చిపోనువా?
అక్క దీవించాక.
ఫోటోది ఫోటోది అది
కుంకుమ పెట్టు.
తీసావా? అది ఇచ్చావా?
లేకిన అదింగెళ్ళి సరే.
హారతి ఇచ్చినప్పుడు తీసేస్తే.
తీ.
తీసే.
ఓకే.